హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక టైం వచ్చేసి ఇంకా 6 అయిపోయింది. నా పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. కరెక్ట్గా 5:30కి అయితే ప్రతిరోజు మెలకువ వస్తుంది. కాకపోతే లేవలేక లేవలేక అలా ఒక అరగంట 6 అయ్యే వరకు అలా ఉండి అప్పుడైతే లెగుస్తాను అనమాట. ఇంకా అందరూ ఇంతేలే, ఇంకా ఎంత బద్దకించినా ఇంకా టైంకి లేవాల్సిందే. ఇంకా ఇక్కడ టిఫిన్ వచ్చేసరికి ఇంకా ఉప్మా చేసేస్తున్నాను. ఇంకా సింపుల్గా అయిపోతుంది అని చెప్పేసి ఒకరోజు సింపుల్గా చేస్తే అంటే మనకే కొంచెం రెస్ట్ కావాలి కదా, అందుకని చెప్పేసి ఈరోజు అయితే సింపుల్గా చేసేద్దాము, ఇంకా రేపు ఏమన్నా చపాతీ ఏదైనా పూరి ఏదో ఒకటి చేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఉప్మా చేసేస్తున్నాను. ఇంక ఈ రోజైతే మా అబ్బాయి కాలేజ్ కొంచెం ఎర్లీగా వెళ్ళిపోయాడు, టిఫిన్ కూడా చేయలేదు. ప్రొద్దుటే వచ్చేయమన్నారంట, వాడైతే అలా వెళ్ళిపోయాడు పాపం. ఇంక మేమే కదా ఇంకా అని చెప్పేసి ఇంక ఉప్మా చేసేస్తున్నాను. ఇంకా మా అమ్మాయి అయితే ఇంక ఉప్మా ముఖం చూడదనుకో, ఇంకా ఆవిడ ఏదైనా బయట నుంచి రప్పించుకుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా తాలింపు, ఇంకా మినప్పప్పు, శనగపప్పు, ఇంకా ఆవాలు ఇవన్నీ కలిపింది ఉంటుంది కదా, అది అయిపోయింది. ఇంకా సూపర్ మార్కెట్లు ఇవన్నీ కలిపి దొరికేస్తాయి. ఈసారి ఏంటంటే మనం అక్కడ తెచ్చుకున్నాం కదా డీమార్ట్లో, నాకు అక్కడ ఏం పెద్ద కనిపించలేదు. ఇంక ఇక్కడ నేనే కలిపేసుకుంటున్నాను అనమాట. ఆవాలు, మినపప్పు, శనగపప్పు ఇలా ఎంతమంది కలిపి పెట్టుకుంటారు. నేనైతే ఇంకా ఒక్కొక్కసారి తెచ్చుకోకపోతే ఇంక ఇలా కలిపి పెట్టేసుకుంటాను. ఇది ఇంకా ఉప్మా తాలింపులు ఇంకేదన్నా ఫ్రై చేసేటప్పుడు ఇంక ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇప్పుడు అన్నీ కలిపాను. ఇంకా ఉప్మాకి ఇవన్నీ వేయకపోతే ఇంకా ఉప్మా బాగోదు కదా. కొంచెం చాలామంది ఏంటంటే ఉప్మా కూడా ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి తప్పితే ఇంకేమీ వేసుకోరు. అలా నాకు కూడా నచ్చుతుంది, ఏమీ లేకుండా కొంచెం ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకొని చేసుకుంటే ఇంకా అదో రకం టేస్ట్ అన్నమాట. ఇంక ఈరోజు ఉప్మా వచ్చేసరికి కొంచెం పలచగానే చేస్తున్నాను, నాకు ఇలానే నచ్చుతుంది. ఇందులో వచ్చేసి ఇంకేదైనా మనం పచ్చడి ఏదైనా చట్నీ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంక నేను చట్నీ చేయట్లేదు, ఏదో ఒకటి ఇంట్లో పచ్చడి ఏదో ఒకటి ఉంటాయి కదా, ఇంకా అదైతే వేసేసుకుంటాను. ఆవకాయ పచ్చడి అలా ఏదన్నా వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇంక ఈరోజు టిఫిన్ అయితే చాలా సింపుల్గా చేసేసాను. టిఫిన్ అయితే ఇంకా కింద వండుతున్నాను, ఎందుకంటే మళ్ళీ పైకి వెళ్ళి టిఫిన్ వండే కంటే నాకు మన ఇంట్లో మనకు అలవాటు అయిపోయి ఏంటంటే మళ్ళీ అమ్మాల వంటగదిలో చేయడానికి నాకు కొంచెం కొంచెం కష్టంగా అనిపిస్తుంది అన్నమాట. ఇంకా టిఫిన్ ఇక్కడ చేసేసి ఇంకా వంట మీకు తెలిసిందే కదా, ఇంక ఈ 20 రోజులు ఈ నెలంతా ఇంకా వంట అయితే పైనే చేస్తాను. ఇంక ఇక్కడైతే ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇలాగ పలచగా చేసుకున్నప్పుడు వేడి వేడిగా తినేయాలి. ఇంకా అయితే అమ్మకి అందరికీ టిఫిన్ పెట్టేసాను. పెట్టేసిన తర్వాత ఈ కంట్లో డ్రాప్స్ ఏంటంటే గంటన్నరకి గంటన్నరకి ఒక్కొక్క డ్రాప్ అయితే వెయ్యాలన్నమాట కంట్లోని. అంటే రోజుకి 8 సార్లు అయితే వెయ్యాలి, గంటన్నరకి గంటన్నరకి. ఇంకా ఆ ప్రకారంగా ఇంకా ఎవరైతే వీలుగా ఉంటామో నేను ఒకసారి, మా అబ్బాయి ఒకసారి, మా అమ్మాయి ఒకసారి ఇలాగ అందరం డ్రాప్స్ అయితే వేస్తున్నాం పాపం మా అమ్మకి.
ఇంకా కాసేపు అయితే ఇంకా అలా కూర్చుని ఇంకా మళ్ళీ టీ తాగేసిన తర్వాత ఇప్పుడైతే నేను మళ్ళీ మేడపైకి అయితే వెళ్తాను. అమ్మాల వంటగదిలో కనిపిస్తాను. అమ్మ అయితే ఇంకా మళ్ళీ మేడపైకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను బయలుదేరుతాను అనమాట వెనకాల వచ్చేసి. ఇంకెక్కడైతే రైస్ అయితే పెట్టేశాను. ఇంక ముందు రైస్ పెట్టేస్తే అది అవుతూ ఉంటుంది కదా, దాని తర్వాత అయితే ఇంకా కూర ఏంటన్నది ఇప్పుడు ఇంకా చూస్తున్నాను అనమాట. ఇంకా అమ్మాల ఇంట్లో చెప్పక్కర్లేదు, ప్రతిరోజు ఎన్విఏ ఉంటుంది. ఇంక ఇక్కడ చెరువు చేప అనుకుంటాను, పెద్ద చేప. ఇంకా మెత్తళ్ళు, ఈ రెండు కర్రీలు అయితే చేస్తున్నాను అనమాట. మా ఇంట్లో కంటే వాళ్ళ ఇంట్లో డబల్ డబల్ ఉంటాయన్నమాట కర్రీస్ వచ్చేసి. వాళ్ళు రైస్ కంటే ఎక్కువ కర్రీ ఎక్కువ తింటారు, ఎక్కువ రకాలు ఉంటాయి, ఎన్విఏ ఉంటుంది. ఇంకా అంటే మా నాన్నగారు మార్కెట్కి వెళ్ళట్లేదు, లేకపోతే ఇంకా చాలా ఒక 4 కర్రీలన్నా ఉంటాయన్నమాట. అంతలా ఉంటుంది మా ఇంట్లోని, మా అమ్మాళ్ళ ఇంట్లోని. మీరు అనుకుంటారు మా ఇంట్లోనే కూరలు ఎక్కువ అనుకుంటారు కదా, మా అమ్మ ఇంట్లో చాలా కూరలు ఎక్కువ అన్నమాట. ఇంక ఇక్కడైతే ముందు ఇంకా చేపలకి మసాలా రెడీ చేసేసుకుంటాను. ఇంకా మెత్తళ్ళకి ఈ చేపలకు కూడా ఒకే మసాలా కనుక అవి రెడీ చేసేసుకుని ఆ తర్వాత రంగంలో దిగాను. చేపలు క్లీన్ చేస్తున్నాను. చెరువు చేప అయితే క్లీన్ చేసేస్తున్నాను. చాలా పెద్ద పెద్ద ముక్కలు అన్నమాట ఇవి, అంత పెద్ద చేప ఇది. ఇంకా మెత్తళ్ళు అయితే అమ్మ ఇంటి దగ్గరకు వచ్చింది, ఒక ఆమె వస్తుంది కదా చేపల ఆమె, ఆవిడ దగ్గర అన్నీ తీసుకుని రొయ్యలు మెత్తళ్ళు ఇవన్నీ ఉంటే మనం ఫ్రిడ్జ్ ఓపెన్ చేయాలి కానీ అందులో అన్నీ ఉంటాయి. చికెన్ ఉంటుంది, చేపలు ఉంటాయి, రొయ్యలు ఉంటాయి. ఇంక అన్నీ చేసి రెడీగా పెట్టుకుంటుంది అమ్మ వచ్చేసి. ఇంక మనం తీసుకుని వండేసుకోవడమే అన్నమాట. నేనైతే కొంచెం ఎన్వి తగ్గించేసాను కదా, నేనైతే ఎక్కువ శాతం కాయగూరలే వండుతున్నాను మీరు చూసినట్లయితే. ఇప్పుడు అమ్మ ఇంటి దగ్గర అయితే ఇంకా కాయగూరలు అనేది ఉండదేమో నాకు తెలిసి. ఇంకా ప్రతిరోజు ఇంకేదోటి ఏదోటి ఉంటూనే ఉంటుంది. ఇప్పుడైతే ఈ రెండు కర్రీలు చేశాను కదా, నైట్ ఏమో మళ్ళీ చికెన్ వండాను. ఇంకా నైట్ అయితే అది వీడియో తీయలేదు. ఇంకా మా అమ్మ ఇంట్లో కూరలు చూస్తే మీరు అల్లిపోతారు, అందుకే ఒక పూట కర్రీలు పెట్టడమే బెటర్ అన్నమాట. రెండో పూట పెట్టానంటే అమ్మో ఇన్ని రకాల కూరలు అని అంటారు. వాళ్ళైతే వాళ్ళకి ఎన్వి కర్రీస్ అయితే ఇలాగే ఉండాలి వాళ్ళకి ఎప్పుడూని. ఇంక ఇక్కడైతే అన్నీ క్లీన్ చేసేసి ఇంకా ఇలా ఉప్పు కారం పసుపు అన్నీ పెట్టేసి ఇప్పుడు పక్కన పెట్టేసి ఇంకా కూరలు తాలింపు పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. చెప్పాలంటే చేపలు క్లీన్ చేయడం కష్టం కానీ ఇంకా అంటే అమ్మ ఇవన్నీ క్లీన్ చేయడం అన్నీ అమ్మే చేస్తుంది. ఇప్పుడు అమ్మ చేయకూడదు కనుక ఇంకా క్లీనింగ్ సెక్షన్ కూడా నా మీదే పడిపోయింది అన్నమాట. ఇప్పుడు అవన్నీ క్లీన్ చేసేసి ఇలా ఉప్పు కారం పెట్టేసి ఇప్పుడు తాలింపు పెట్టేస్తాను. రెండు కూరలు కూడా సూపర్ కర్రీస్ అండి. ఇంక మనకు చేపల కూర అంటే ఇంక మనం ముందే ఉంటాం, ఫస్ట్ లైన్లో ఉంటాను నేనైతే తినడానికి. ఇంక ఇక్కడైతే ఇవన్నీ కలిపి పెట్టేసుకున్నాను. ఇప్పుడు కూర అయితే తాలింపు పెట్టేస్తాను.
నా దగ్గర ఎలాంటి కడాయిలు, ఎలాంటి కూర డేక్షాలు ఉంటాయో అమ్మ దగ్గర కూడా సేమ్ అవే ఉంటాయి. ఇంకొంచెం పెద్దవి ఉంటాయన్నమాట. ఇద్దరం ఒకలాంటివే తీసుకుంటాం కనుక అమ్మ దగ్గర అయితే కొంచెం పెద్ద డేక్షాలు ఉంటాయి. ఆ కడాయిలు ఉన్నాయి కదా, అది మొత్తం పెద్ద సైజు నుంచి చిన్న బుల్లి సైజు వరకు ఉంటుంది అన్నమాట. ఇవి కూడా ఈ పెద్ద గిన్నెలు కూడా ఇంకా చేపల కూరకు ఒకటి, చికెన్ కర్రీకి ఒకటి పెద్ద పెద్ద గిన్నెలు అయితే తీసుకుంటుంది. ఎందుకంటే మాది పెద్ద కుటుంబం కదా, అందరూ వచ్చేటప్పుడు ఇందులో వండడానికి మాకు కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఈ పెద్ద డేక్షాలు అయితే అమ్మ తీసుకుంది. దీని తర్వాత సైజ్ అయితే నేను తీసుకున్నాను అనమాట. మాకు సరిపోతాయి అవి. ఇంక ఇక్కడ చూసినప్పటికీ మీకు ఇవి కూడా మా డేక్షాలే అని అనిపిస్తుంది. కాదు, అమ్మవి వేరు నాయి వేరు ఉంటాయి. ఇంకెక్కడైతే మొత్తం రెండు కూరలు ఒకేసారి అయితే ఇంకా తాలింపు పెట్టేస్తున్నాను. ఆ రెండు చేతులు నావే. ఇక్కడ ఇక్కడ అడుగు పెట్టేస్తుందేమో అని ఆ చేత్తో అది, ఈ చేత్తో ఇదే తిప్పేస్తున్నాను. ఇంకొక రెండు చేతులు ఉంటే బాగుండేమో అనిపిస్తుంది నాకు. ఇంకా రెండు పనులు చేసుకోవచ్చు. ఈ వీడియో చూస్తున్నప్పుడు నాకే నవ్వు వచ్చేస్తుంది అన్నమాట నేను చేసే పనులు. అది కాకపోయినా స్పీడ్లో పెట్టేస్తానేమో, నడిచి చేసే పనులు పరుగు పెట్టి చేసేలాగా అనిపిస్తాయి నాకు. నాకే నవ్వు వచ్చేస్తుంది. అమ్మో నేనైనా ఇంత స్పీడ్గా చేసేస్తున్నాను. కాకపోతే నేను చాలా స్లోగానే చేస్తాను, కానీ అన్ని పనులు అయిపోతాయి. చేసినట్టు కనిపించను, కానీ అన్ని పనులు అయిపోతాయి. అందరూ ఇంట్లో వాళ్ళు అదే అంటారు, పని చేసినట్టే కనిపించవు నువ్వు, కానీ అన్ని పనులు చేసేస్తావని అంటారన్నమాట. అంటే నేను అంటాను ఏంటంటే పని చేసినట్టు కనిపించాలంటే ఇంకా మీ ముందుకొచ్చి ఆ పనులన్నీ మీ ముందుకొచ్చి చేసి చూపించాలా ఏంటి అంటాను. ఇలా కాకపోయినా అనిపించదు, నువ్వు ఎప్పుడు చూసినా అలా కూర్చున్నట్టు అలాగే ఉంటావు, కాకపోతే అన్ని పనులు అయిపోతాయని. మరి అదే టాలెంట్ అంటారు దాన్ని. అందుకని చెప్పేసి ఇంక ఇవన్నీ నవ్వుకుంటూ ఉంటాను అనమాట నేను. ఇంక వంట చేసేసానంటే ఇంక ఒక పని అయిపోతుంది. ఇంకా చేపల కూర అవన్నీ ఎప్పుడు మీకు చూపించిందే కదా, అందుకే నేను ఇంకేం చెప్పట్లేదు. అందరికీ తెలిసిందే కదా, నాకంటే మీరే ఇంకా బాగా చేస్తారు కనుక ఇంక నేనేం చెప్పట్లేదు. ఒకవేళ నేను ఏదైనా వీడియో చెయ్యని కర్రీ ఏదైనా కొత్తది ఏదైనా ఉంటే మీకు ఖచ్చితంగా చెప్తాను. కాకపోతే కొంచెం సింపుల్గా చెప్పేస్తాను, ఎవరో ఒకరు కొత్త కొత్త వాళ్ళు చూస్తారు కదా. ఇందులో వచ్చేసి ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించేసుకున్న తర్వాత ఇది వచ్చేసరికి ఈ పౌడర్ ఏంటంటే జీలకర్ర, ధనియాలు, గసగసాలు, సోంపు, మిరియాలు ఎప్పుడు పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకుంటాం చేపల కూరకి. అటు ఇటు కూడా అందులో కొంచెం ఇందులో కొంచెం వేస్తాను. మెత్తళ్ళ కర్రీలో వచ్చేసి కొంచెం గరం మసాలా వేస్తాను అనమాట. ఇందులో అయితే గరం మసాలా వేయను.
ఇంకా కర్రీ అంతా ఇంకా మామూలేమాట. ఇంకా అందులో కారం, ఇందులో కారం ఇవన్నీ వేసేస్తున్నాను. ఆల్రెడీ మనం కారం కూడా కలిపేసి పెట్టుకున్నాం కనుక చూసుకుని వేసుకోవాలి. కొంచెం ఇంక ఎన్వి అంటే ఇలా చేపల పులుసులు ఇలాంటి కూరకి ఏంటంటే కొంచెం కారం ఎక్కువ పడుతుంది, అప్పుడే బాగుంటుంది. ఇంకా అక్కడైతే మెత్తళ్ళు కూడా వేసేసాను. అందులో గరం మసాలా వేసుకోవాలి, మెత్తళ్ళు బాగుంటుంది. ఇందులో వచ్చేసి వెయ్యక్కర్లేదు. ఇంక ఇందులో కూడా ఇంక ఇవి వేసేస్తున్నాను. భలే చేప అయితే చాలా పెద్ద చేప ముక్కలు అన్నమాట. ఇంకా నైట్ అయితే ఇంక మళ్ళీ చికెన్ వండాను, ఈ మధ్యాహ్నమే అయిపోయినాయి. నైట్ వచ్చేసినప్పటికి ఇంకా చికెన్ కర్రీ చేశాను అనమాట. అమ్మో, ఇవన్నీ ఎలా తింటున్నారు అని అనుకుంటున్నారా మీరు మనసులోనే, నాకు వినిపించింది. వాళ్ళు అవే తింటారు, ఇంక అందుకని ఇంక అవే వండుతున్నాను అనమాట. ఇంకా ఈ చింతపండు ఇంకా దీనికి దానికి కూడా ఇంక నానబెట్టేసాను. ఇంకా మెత్తల కర్రీలో ఏంటంటే చింతపండు వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. కాకపోతే మాకు ప్రతి దాంట్లోని కొంచెమన్నా చింతపండు, కొంచెం ఇగురు కూర అన్నా పులుసు కూర అన్నా కొంచెం అయితే చింతపండు వేసే అలవాటు ఉంది కనుక ఇందులో దీనికోసం నానబెట్టిన చింతపండు పులుసు అందులో కూడా కొంచెం వేసేసాను. ఇంకా అక్కడ అది ఇక్కడ ఇది చక్కగా ఇంకా ఉడికించేసుకుంటే ఇంకా సరిపోతుంది. ఇందులో మీకు మెత్తళ్ళ కర్రీ ఇష్టమా, ఈ చేపల కర్రీ అదే ఏంటి చెరువు చేపల కర్రీ ఇష్టమా కామెంట్ పెట్టండి. నాకైతే ఈరోజు రెండు ఇష్టమైనయే. ఇంక ఈయనైతే అంటారు, ఇంక నీకు పండగే, ఇంకా పైన చేపలు ఇవే ఉంటాయి కదా, నీకు అవే కదా కావాలన్నారు. నాకు కాయగూరలే బాగా అలవాటు అయిపోయింది. కానీ చేపలు మాత్రం బాగా ఇష్టపడతాను. ఇంకా అంతకు మించి ఇంకా వేరే ఏమీ నాకు అంత తినబుద్ధి అవ్వదు. కానీ ఇంక చేపలు అయితే చాలా ఇష్టంగా తింటాను అనమాట నేను. ఇవాళ అయితే నాకు నిజంగానే పండగ. రెండు నాకు నచ్చినవే. మెత్తళ్ళు నాకు బాగా ఇష్టం, చెరువు చేప కూడా బాగా ఇష్టం అన్నమాట. ఇంకా అక్కడైతే ఆ కర్రీ అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఇంకా చేపల కూర, ఇది చెరువు చేపల పులుసు అయితే అవుతుంది. ఇంకా టైం వేస్ట్ చేయకుండా ఇంకా ఇప్పటి వరకు అయిన గిన్నెలన్నీ ఇంకా క్లియర్ చేసేసుకుంటున్నాను. ఇంకా అసలు ఎక్కడ కూడా టైము వేస్ట్ అవ్వకుండా ఇలా చేసేసుకుంటే ఇంక అంతా అక్కడ మన కూర ఉడుకుతున్నప్పుడు ఈ పనులన్నీ అయిపోతాయి. మళ్ళీ ప్రత్యేకించి కూర అయ్యే వరకు వెయిట్ చేసి తర్వాత కడిగితే ఇంకా టైం వేస్ట్ అవుతుంది అన్నమాట. అక్కడ ఉడికేలోగా ఇన్ని పనులు అయితే నేను చెక్క పెట్టేసుకుంటాను. ఆ బిర్యానీ అవి చూసారు కదా ప్లాస్టిక్వి, అవి కూడా అమ్మ ఉంచుతుంది, అవి పడేయదన్నమాట. అందులో ఏంటంటే చేపలు రొయ్యలు అన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత అందులో వేసేసుకుని అయితే ఆ బాక్సుల్లో పెట్టుకుంటుంది. ఆ బాక్స్ కూడా పాడేయదు. పెద్దవాళ్ళు అలాగే ఆలోచిస్తారు కదా, అవి దేనికో దానికి ఉపయోగపడతాయి అని చెప్పి ఉంచుతుంది. ఇంకా అవి కూడా కడిగేసి పక్కన పెట్టాను. ఇక్కడైతే కర్రీ రెండు కర్రీస్ కూడా రెడీ అయిపోయినాయి.
ఇంక ఇక్కడైతే మళ్ళీ ఒకసారి హాల్ అంతా తుడుచుకుని అయితే వచ్చేసాను. ఇంక అన్నం పెట్టేద్దామని చెప్పేసి ఇంకా మళ్ళీ ఒకసారి తుడిచేస్తాను అనమాట ఇంక నేను. ఎందుకంటే ఇంకా అంటే అక్కడ అన్నీ కొంచెం ఏదైనా కట్ చేయడం అవి ఇవి కొంచెం కొంచెం ఏవో ఒకటి పడతా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఇంకా హాల్ అయితే తుడిచేసాను. ముందైతే ఒక 5 నిమిషాలు అయితే కూర్చున్నాను అనమాట. కొంచెం రిలాక్స్ అయిన తర్వాత అప్పుడైతే మొదలు పెడతాను అనమాట. ఇప్పుడు ఇంకా కాసేపు అయితే ఇంకా నాన్నగారితో అయితే కొంచెం కబుర్లు చెప్పాను. అలా ఏదో ఒకటి మాట్లాడిస్తే ఉంటే వాళ్ళు ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. ఇంకా ఆయనతో మాట్లాడేసి కాసేపు తర్వాత ఇంకా కొంచెం హాల్ అంతా తుడుచుకొచ్చేసాను నీట్గా. ఇలా మనం భోజనం చేసే ముందు ఇలా మళ్ళీ ఒకసారి నీట్గా తుడుచుకుని భోజనం చేస్తే ఏమో నేను అలా తుడిచేస్తాను ఎప్పుడు కూడా. మళ్ళీ అంటే నీట్గా ఉన్నా కూడా మళ్ళీ ఒకసారి అలా తుడిచేసి అప్పుడైతే భోజనం పెడతాను అనమాట నేను. అమ్మ అయితే ఇంక చెల్లితో ఫోన్ మాట్లాడుతుంది. ఇంకా నేను చెప్తున్నాను, ఆ పక్కన మాట్లాడకమ్మా, ఈ పక్కన పెట్టుకో, ఫోన్ ఎక్కువ మాట్లాడకు అని చెప్తున్నాను. కాకపోతే మరి ఎలా ఉంది ఏంటని ఇంకా చెల్లి ఫోన్ చేసింది అన్నమాట, చెప్తుంది బాగానే ఉంది అని చెప్పేసి. ఇంక ఇక్కడ అంతా మొత్తం క్లియర్ చేసేసి ఇప్పుడైతే ఇంకా అమ్మకి నాన్నగారికి ఇంకా అన్నం అయితే పెట్టేస్తాను. ఇంకా వాళ్ళకి అన్నం పెట్టేసానంటే ఒక పని అయిపోతుంది. ఇంకా తర్వాత అయితే నా పనులు ఉంటాయన్నమాట. మిగతా ఏమైనా బ్యాలెన్స్ పనులు అయితే ఉంటాయి. మళ్ళీ కిందకి వెళ్ళి ఏమైనా సర్దుకోవడం, లేదు అంటే ఇంకా ఉంటాయి కదా బట్టలు మడత పెట్టుకోవడం, అలాగా అన్నీ కొన్ని కొన్ని పనులు ఉంటాయన్నమాట. అవన్నీ క్లియర్ చేసుకున్నాను. ఇంకా సాయంకాలం మళ్ళీ నైట్ కూడా ఇంకా ఇంకో కర్రీ ఉండనమాట. మళ్ళీ వెళ్ళి పైకి వెళ్ళి మళ్ళీ వంట చేశాను. ఈరోజు పైనే చేస్తాను నైట్ వంట. ఎందుకంటే మళ్ళీ కింద అన్నీ చేసినా కూడా నేను అన్నీ పైకి పట్టుకెళ్ళకపోతున్నాను. మళ్ళీ అదొక పని కింద ఉంటుంది. పైనే వండేస్తే ఇంకా సరిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా అదే చెప్తున్నాను కదా, ఒక్కొక్కసారి కింద చేయాలంటే కింద వంట చేస్తున్నాను, లేదు పైన వండాలంటే పైన వండుతున్నాను. నాకు ఎలా వీలైతే అలాగా. ఇంక ఇక్కడ నాన్నగారికి కూడా అన్నం పెట్టేశాను. చెల్లి అమ్మతో ఫోన్ మాట్లాడేసి మళ్ళీ నాతో మాట్లాడుతుంది. అంటే నేనే మాట్లాడుతున్నాను ఎప్పుడు, ప్రొద్దుట చెల్లితో మాట్లాడతాను అనమాట నేను. కానీ ఇంకా నాకు పనులు ఎక్కువ అవడంతో ఫోన్ మాట్లాడడానికి అవ్వలేదు ప్రొద్దుట. అందుకని ఇప్పుడు ఫోన్ తీసుకుని ఇప్పుడు మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఇప్పుడు పనులన్నీ అయిపోయినాయి కనుక ఇప్పుడైతే చక్కగా ఎంత టైం కావాలంటే అంత టైం ఫోన్ మాట్లాడుకోవచ్చు అన్నమాట.
ఇంక నాన్నగారికి పెట్టేశాను. ఇంకైతే ఇప్పుడైతే అమ్మకు కూడా భోజనం పెట్టేస్తే ఇక్కడితో ఈరోజు నా పనులన్నీ అయిపోయినట్టే. అంటే ప్రొద్దుటి నుంచి మధ్యాహ్నం వరకు నా పనులు అయిపోయినాయి. ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ పెట్టండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.